జాగృతి సమగ్ర కుటుంబ జాతీయ వారపత్రిక 2 2025 సంచిక ముఖ చిత్రకథనం.
JUN.
భారత్ శక్తిమంతం కావాలి. సంఘ శతాబ్ది సందర్భంగా సరసంఘచాలక్ డాక్టర్ మోహన్జీతో ముఖాముఖి. తెలంగాణ కవిత లేఖాస్త్రంతో గులాబీ దళంలో కుదుపు. ఆంధ్రప్రదేశ్ థియేటర్ల హుకుం, కష్టాల్లో సినిమాలు. జాతీయంలో పగులుతున్న గూఢాచార్యం పుట్ట సింహభాగం పంజాబ్దే. పురోగమనం శీర్షికన వికసిత భారత్ 11 అడుగులు. అంతర్జాతీయంలో భారత్ లక్ష్యంగా పాక్ భుజం మీద చైనా తుపాకీ. వివాదం శీర్షికన జలాలిచ్చి పాక్కు జులుం నేర్పిన జవహర్లాల్. బలగాల అంకిత భావమే భారత్ బలం. అవి ఇవిలో ఎక్కడ పాకిస్తానీలు ఉంటే అక్కడ అశాంతే. ఆఫ్ఘనిస్తాన్ జల దిగ్బంధనం. కేరళలో కాస్త మార్పు. మత్తులో తూగుతున్న సినిమా సెట్స్. సైన్యం ఓడింది, సైన్యాధ్యక్షుడు నెగ్గాడు. మరొక ఉగ్రవాదిని ఆస్పత్రికి పంపిన గుర్తు తెలియని సాయుధులు. ఇక మైసూర్ శ్రీ అని పిలవాలి. ఢిల్లీ వర్సిటీలో రాహుల్ చొరబాటు. భారత్ చావగొట్టిన మాట నిజం. తుక్కు డీలర్ కూడా పాకిస్తాన్ గూఢచారే. రామకథలో సింధూరం. అభిషేక్ బెనర్జీని అభినందిద్దాం. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదానికి 20,000 మంది భారతీయుల బలి. ఎస్టీ జాబితాలో నక్కల కులస్తులు. ఇంకా ప్రతి వారం శీర్షికలో క్రీడా, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమా, వార్తా విశేషాలతో మన ముందుకు విచ్చేసిన జాగృతి చదువుదాం, చదివిద్దాం. ఆసక్తి కలిగించే విశ్లేషణలు, జాగృతపరిచే కథనాలు, చైతన్యం నింపే వాస్తవాలు, స్ఫూర్తిని నింపే రచనలతో ఇప్పుడు జాగృతి వారపత్రిక మరింత కొత్తగా మీ ముందుకు వస్తుంది. రండి, జాతీయ భావాల వేదిక జాగృతికి చందాదారులుగా చేరుదాం. మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.